హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీకు లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, మా హస్బెండ్కి అయితే కొద్దిగా బాగోలేదు అని చెప్పాను కదా. ఇక్కడ మార్నింగ్ అయితే తను టిఫిన్ చేస్తారనమాట. మెడిసిన్ అది వేసుకున్న తర్వాత మళ్ళీ 10 o'clock ఇలాగ కొద్దిగా జ్యూస్ అయితే ఇచ్చానండి. తర్వాత లంచ్లోకి అయితే నేను చపాతీ అలాగే బీరకాయ కర్రీ అయితే చేశానమాట. తర్వాత మమ్మీ అయితే వచ్చిందనమాట, తను చూడడం కోసమని కొద్దిసేపు అయితే ఉన్నారు. యాపిల్స్ తీసుకొచ్చారనమాట తన కోసమని. తర్వాత ఇంక మా మధ్యాహ్నం లంచ్ అయితే తినేశారు. తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత అయితే నేను ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. చెప్పాను కదా, కొద్దిగా టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఈ మధ్యనే హనుమాన్ టెంపుల్ పక్కనే ఉందండి మాకు. కొన్ని రోజులు వెళ్దాం కదా అని అనుకున్నాను, అందుకని చెప్పి డైలీ అయితే టెంపుల్కి Evening అయితే వెళ్తున్నాను. ఇలాగ ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా బయలుదేరాను. క్లైమేట్ అయితే చేంజ్ అవుతూనే ఉందండి. వర్షం పడుతుంది, మళ్ళీ అలాగే తగ్గుతుంది. వెళ్ళడానికి ముందే ఒక 10 నిమిషాల ముందు అయితే వర్షం అయితే పడిందనమాట. అంటే తుప్పర్లా పడ్డాయి, తర్వాత మళ్ళీ ఆగింది. సర్లే బేగెళ్ళి వచ్చేద్దాం కదా అని చెప్పి నేను స్టార్ట్ అయ్యాను అనమాట టెంపుల్కి. ఇక్కడ చూడండి, క్లైమేట్ అనేది మీకు ఏ విధంగా ఉన్నదనేది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూసారు కదా, మనకి ఒకేసారి అయితే క్లైమేట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. వర్షాలు పడుతున్నాయి కదండి ఇప్పుడు ఎక్కువగా మనకి.
చపాతీ వేయడానికి ముందంతా కూడా స్టవ్ నేను ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటాను. చపాతీ వేయగానే కూడా నేను హైలో అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టుకొని చపాతీ చేస్తే ఎప్పుడు కూడా చపాతీ అనేది అస్సలు బాగోదండి. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేయండి. ఇదిగో చూసారు కదా, నేను చపాతీ వేసిన వెంటనే ఒక్క సెకండ్ ఉంచుతానండి. ఒక సెకండ్ తర్వాత నేను వెంటనే మళ్ళీ రివర్స్ చేస్తానన్నమాట. ఫ్లేమ్ని మాత్రం హైలోనే ఉంచుతానండి. ఇదైతే ఐరన్ రేక్ అనమాట. నేను చపాతీకి విడిగా అలాగే దోశకి వేరేగా నేను ప్యాన్స్ అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే చపాతీ చేసిన తర్వాత మళ్ళీ దాని మీద దోశ అనేది సరిగ్గా రాదు కదండి. అందుకని చెప్పి నేను ఒకే దాని మీద అయితే రెండు యూజ్ చేయను అనమాట. స్టార్టింగ్ రెండు ఒకే యూజ్ చేసేదానండి, కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. అందుకని దోశలు వేయడానికి ఇంకోటి అయితే తీసుకున్నాను. ఇప్పుడు చపాతీ మనం వేడిగా ఉన్నప్పుడే మనం తీసుకుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి తనకి వెంటనే నేను కర్రీ వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా అయితే ఎప్పుడూ కూడా చపాతీలన్నీ ఒకేసారి చేసి అయితే పెడతాను. ఇప్పుడు కొద్దిగా వేడివేడిగా తింటే మంచిది కదండి, అందుకని చెప్పి చపాతీ అప్పటికప్పుడు వేసి ఇస్తూ ఉంటున్నాను అనమాట తనకి.
ఇంకా తను టిఫిన్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా తనకి బీరకాయ కర్రీ చేశాను కదా, నేనైతే ఇలాగ కొద్దిగా క్యాప్సికము, ఆనియన్, టమోటా, నేను కర్రీ అయితే ఏం చేసుకోలేదనమాట. అందుకని చెప్పి చపాతీలోకి చాలా సింపుల్గా కొద్దిగా స్వీట్ కార్న్ ఉందనమాట ఇంట్లోనే. అందుకని చెప్పి sweet corn, tomato, onion, capsicum మూడు కూడా కొద్దిగా చిన్న ఆయిల్ వేసి వేయించేసి అందులో ఉప్పు కారం వేసి వేయించేసుకొని ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలాగా చేసుకుని అయితే తినేస్తాము. ఇది నెక్స్ట్ డే అండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. తను టిఫిన్ చేస్తాడు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ టిఫిన్ చేస్తారనమాట. చేసిన తర్వాత 10 o'clock చేసి మళ్ళీ కొద్దిగా పాలు అలాగే రస్కులు అయితే ఇచ్చాను అతనికి. ఎందుకంటే మెడిసిన్ తీసుకుంటారు కాబట్టి కొద్దిగా మనకి స్టామినా అనేది కూడా ఉండాలి కదా. యాంటీబయాటిక్ అవి తీసుకుంటున్నప్పుడు కొద్దిగా మనకి బాడీ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఫుడ్ కూడా కొద్దిగా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలండి. లేదు అని అంటే మనకి కొద్దిగా నీరసం అది వచ్చి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా మనం తీసుకునే మెడిసిన్ దాన్ని బట్టి కూడా మన ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండాలి.
ఈ వీడియోలో ఏంటి అని అంటే నేను తనకి డైలీ ఏంటేంటి పెడుతున్నాను ఏంటి అనేది నేను మీకు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. అంటే డైలీ ఒకేలా కాకుండా పాలు రస్కులు అయితే డైలీ పెడుతున్నాను అనమాట. డైలీ ఏంటంటే అనేది చేంజ్ చేస్తూ ఉంటున్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టడం అలా చేస్తూ ఉంటున్నాను. ఇంకా తర్వాత ఆ రోజు అయితే మా చిన్నత్త వాళ్ళు వచ్చారండి చూడ్డానికి. మా చిన్నత్త వాళ్ళు ఇలాగ గ్రేప్స్ అలా యాపిల్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజు అయితే మార్నింగు మా మావయ్య ఇలా కైమా తీసుకొచ్చారనమాట లంచ్లోకని. ఇంకా అదైతే క్లీన్ చేస్తున్నాను అనమాట, కర్రీ చేద్దాం కదా అని చెప్పి. ఇంకా నేను కర్రీ ఏ విధంగా చేశాను ఏంటి అనేది నేను మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తానండి. ఇంకా డాడీ కూడా వచ్చారనమాట. డాడీ వచ్చి ఇలాగ కొన్ని వెజిటేబుల్స్ అవి తెచ్చారు. ఇలాగ అరటికాయలు అలాగే పాలు తెస్తున్నారనమాట. 2 డేస్కి ఒకసారి ఇలాగా మిల్క్ అయితే తీసుకొస్తున్నారు. అంతకుముందు బాటిల్ నా దగ్గర ఉండిపోయిందని చెప్పి తీసుకువెళ్దామని వచ్చారు. ఇక్కడ పాలు అయితే గిన్నెలో వేసేసుకొని డబ్బా అయితే ఇచ్చేస్తున్నాను, మళ్ళీ తీసుకురావాలి కదా. ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.